మీకు తెలుసా, భారతదేశంలోని ఒక మహారాజు వేల మంది ప్రాణాలు కోల్పోయిన యుద్ధం తర్వాత తన జీవితాన్ని పూర్తిగా మార్చేశాడని? ప్రాచీన భారతదేశాన్ని మౌర్య చక్రవర్తి అయిన అశోకుడు పరిపాలిస్తూ ఉండేవారు. అశోకుడు యువరాజుగా ఉండేటప్పుడు చాలా ధైర్యంతో, శక్తితో ఉండేవారు. చిన్నప్పటి నుంచి అతను సైనిక శిక్షణలో నిమగ్నమై అనేక యుద్ధ నైపుణ్యాలను నేర్చుకున్నారు. అతను పట్టాభిషేకం తర్వాత సామ్రాజ్యానికి చక్రవర్తిగా అవతరించాడు. తన రాజ్యాన్ని విశాలంగా విస్తరించాలని భావించారు. సైనికర్తలను, మంత్రులను అందరినీ సన్మానం చేశారు. అశోకుడు తన సామ్రాజ్యాన్ని భారత్ అంతటా విస్తరించాడు. కొత్త భూభాగాలను జయించి ప్రజలను పరిపాలించాడు. అశోకుడు కళింగను జయించాలని కూడా నిశ్చయించుకున్నాడు. అతడు తన సైన్యంతో సమరానికి సిద్ధమయ్యాడు. సైన్యం యుద్ధానికి సన్నద్ధమై పోరాడాలని నిశ్చయించుకుంది. ఆ సైన్యంలో ఏ ఒక్కరూ ఏకాకిగా ప్రాణాలను కోల్పోకుండా ఉండేందుకు పల్లకీలను, ఏనుగులను, గుర్రాలను తయారు చేసుకున్నారు. కళింగ యుద్ధం ప్రారంభమైంది. రెండు పెద్ద సైన్యాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో పడిపోయే వరకు సైనికులు పోరాడుతూ ఉన్నారు. యుద్ధం భయంకరంగా సాగింది. వేలాది వీరులు గాయపడ్డారు. ఏనుగులు జోరు మీద కదులుతున్నాయి. ధూళి ఆకాశంలోని తారలను తాకింది. యుద్ధం తర్వాత అశోకుడు నాశనం చూసి ఆశ్చర్యపోయాడు. భూభాగం నిశ్శబ్దమయ్యింది. కుటుంబాలన్నీ కూడా నాశనం అయ్యాయి. ప్రజలు, చిన్నపిల్లలు, మహిళలు చాలా బాధలో ఉన్నారు. అశోకుడు హృదయం బాధతో నిండింది. అశోకుడు ధ్యానం చేసి యుద్ధ మరణం మాత్రమే తీసుకొస్తుందని గ్రహించాడు. అతను శాంతిని, దయను, బౌద్ధ సూత్రాలను విస్తరించడానికి నిర్ణయించాడు. అలా బౌద్ధ సూత్రాలను పాటించి ప్రచారం చేయటం మొదలుపెట్టారు. కళింగ యుద్ధం అశోకుడిని భయంకరమైన యోధుడి నుండి శాంతిదూతగా మార్చింది. నిజమైన శక్తి ఇతరులను జయించడంలోని కాదు, మనకున్న మనో నియంత్రణలో ఉందని అశోకుడు గ్రహించాడు. ఆ రోజు నుంచి అశోకుడు యుద్ధాలు చేయకుండా శాంతియుతంగా జీవించాలని భావించి యుద్ధాలను మానివేయటం జరిగింది.